గురువే సర్వలోకానాం విసజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం శ్రీ దక్షిణామూర్తయే నమః. శ్రీ శివరామ దీక్షిత సాంప్రదాయ పరంపరా గురువులందరికీ వందనములు. శ్రీమద్భాగవత శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. మాతృశ్రీ శారదాంబ సామెత శ్రీ అమలానంద పాటల పండరినాథ రాజాఖ్య రాజయోగి పాదపద్మములను హృదయపీఠములను నిలుపుకొని ప్రబోధ చూడామణి అను శక్తిద్వయ నిరాసకంభైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ ధరువులలో 89వ కందార్థమును మనము గురుకరుణచే మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములు అంటే, కట్టెందు నిప్పులేకనే కట్టియనొక సమయమున, కట్టెందు నిప్పులేకనే కట్టెయనొక సమయమందు గనుపడి బహుగా మిట్టిపడి తుదకు కనపడు దట్టిదే సుమి ఎరక పుట్టు విమల విచార తనకు తానే అరుదించేనవురా. పుట్టి గిట్టుటలనే నట్టేట నిలచుండి బట్ట భయలును పోడా గట్టి నగను పాడా మల విచార తనకు తానే అరుదించెనవురా అని అంటున్నాడు. కట్టెందు నిప్పులేకనే కట్టియనొక సమయమందు కనపడి బహుగా మిట్టిపడి తుదకు కనపడదట్టిదే సుమి అంటున్నాడు ఇక్కడ. అంటే కట్టెయందు నిప్పు కనబడుతుందా అంటే కనబడదు కదా, లేదు కదా, అది ఇదివరకు లేదు. కానీ ఆ కట్టెయందు ఒకసారి అది ఒక కట్టెకు ఒక కట్టె రాకి అక్కడ మరి ఆ అడవులలో ఆ దుప్పులు అనేటువంటివి మృగములు అనేటువంటి అడవి మృగములు అవి ఉరికినప్పుడు ఒకదానికొకటి రాకి అవి ఆ రాళ్ళు పడి ఒకదానికి రాకి చెట్టుకు చెట్టుకు రాకి అది నిప్పుబడి ఆ అడవి అంతా కాలుతుంది కదా, చెట్లు కాలుతుంటాయి కదా. మరి అలాంటి కట్టే అందు ఒక కట్టే ఒక కట్టే అది రాసుకొని దాని అందు నిప్పు అనేటువంటిది చెలరేగి ఆ యొక్క కట్టెలు కాలుతాయి కదా. మరి కాలినటువంటి ఒకదానికొకటి నిప్పు అంటుకొని అది పుట్టి కాలి అది బూడిదైపోతుంది కదా, అంటే లేకపోతుంది కదా. ఆ కట్టెయందు లేదు నిప్పు, కానీ ఆ కట్టెయందు రగిలింది కదా. వచ్చినటువంటి ఆ నిప్పు రవ్వలు ఏవైతే ఉన్నాయో ఆ కట్టెలకు అంటుకొని ఆ కట్టెలు కాలి బూడిదైనాయి కదా. మరి ఆ విధంగానే ఇక్కడ ఎరక తనయందు తానే తోచింది. కాబట్టి నీ కలలో, నీ కల పడితే నీ కలలో మరి సర్వచిత్ర విచిత్రములైనటువంటి ఒక దేహములు తోచి మరి పోయినాయి కదా. మరి ఆ కళలోని వారికి ఆ కళ నిజమే కదా. ఆ కళ అచల ఋషులకు అది వట్టిదే, అది ఉత్తదే, అది కళ అని తెలుసు. కానీ కళలోని వాళ్లకు అది నిజము. కళ మేల్కొన్నటువంటి వారకు అది కళ, అది వట్టిదే, కనబడుతుంది, వస్తుంది, పోతుంది అనేటువంటి భావనలో వాళ్ళు ఉంటారు. కాబట్టి అదేవిధంగా ఇక్కడ బహుగా మిట్టిపడి తుదకు కనబడు తట్టిదే సుమి ఎరక పుట్టు విమల విచార తనకు తానే అరుదించెనౌరా. విమల విచార అంటున్నాడు ఇక్కడ. విమల విచార అంటే ఏ మలములు లేనటువంటి వాడు. అంటే మలములు అంటే ఇక్కడ ఏవి అంటే మనకి ఇక్కడ అనవమలము అంటే అనవమలము అనేటువంటిది నీ జన్మకు హేతువైనటువంటి గుర్తు. ఏదైతే ఉంటుందో ఆ వాసన క్షయముగా కాకపోవడం వలన అది మళ్ళీ జన్మకు అది కారణమవుతుంది, అది హేతు అవుతుంది. మళ్ళీ జన్మకు ఆ వాసనలు అనేటువంటివి క్షయము కాకపోవడం వలన ఆ యొక్క అణువు అనేటువంటి అది సూక్ష్మాతి సూక్ష్మమైనటువంటి ఆ యొక్క మలము దాగి ఉండడం వలన అది మళ్ళీ నీకు జన్మకు హేతువైతుంది. కాబట్టి అది గురుమూర్తి కరుణచే అది క్షయమైనట్లయితే అది మళ్ళీ జన్మ లేదు. కాబట్టి అలాంటి దానిని ఉంచుకున్నటువంటి వాడు మరి అమల స్వరూపుడు కాదు, మలస్వరూపుడు. కాబట్టి అనవమలమైనటువంటిది లేనటువంటి వాడు. మరి మాయామలము అంటే ఇక్కడ భార్య, పిల్లలు, తల్లి, తండ్రి, సోదరులు, బంధువర్గ, ఈ యొక్క సుతులు, ఇదంతా సంపద అంతా కూడా శాశ్వతమనేటువంటి ఒక భావములో చిక్కినటువంటి వాడు. మరి ఆ శాశ్వతమైనటువంటిది ఏదైనా ఉన్నట్లయితే మరి తనతోని వస్తుందా అంటే అది రాదు. కాబట్టి ఏమనాలి అతన్ని అంటే అదంతా తెలిసి తెలియని మూర్ఖుడు. ఈ యొక్క మాయామలములో చిక్కినటువంటి వాడు తెలిసి తెలియనటువంటి మూర్ఖుడు అని అన్నారు. అంటే తెలిసిన వాడు ఇక్కడ ఎవరు అంటే రావణ బ్రహ్మ, తెలియనటువంటి వాడు మరి ఇక్కడ దుర్యోధనుడు. మరి దుర్యోధనుడు తెలిసిన మరి తెలియని మూర్ఖుడు, తెలిసింది మరి రావణ బ్రహ్మ కదా. కాబట్టి ఇద్దరు కూడా తెలిసిన వాడు తెలియని వాడు ఇద్దరు కూడా మూర్ఖతో సమానం. కాబట్టి దీక్షితుల వారు దీనికన్నా మూర్ఖమైనటువంటిది లేదు, ఎరుక కన్నా మూర్ఖమైనటువంటిది లేదు అని చెప్పి అన్నారు. కాబట్టి అలాంటి మాయలో చిక్కకుండా ఉండేటువంటి వాడు కాబట్టి అతడు అమల స్వరూపుడు. మరి కార్మిక మలం అంటే నీవు జీవన విధానములో పడి పరమాత్మ స్వరూపమును తెలుసుకొనలేక గురుముఖత విచారణ చేయక మనల్ని ఊర్ధ్వభాగమునకు పోనీయక అది అధోభాగము వైపు నడిపించేటువంటిది, జీవభావములో ముంచేటువంటిదే ఇది కార్మిక మలము. కాబట్టి ఇలాంటి కార్మికమైనటువంటి మలములు కూడా మూడు లేనటువంటి వాడే మరి అమల స్వరూపుడు. అతను ఏమన్నారంటే మనకు అధముడు, మధ్యముడు, ఉత్తముడు, ఉత్తమోత్తముడు అని చెప్పినారు కదా. అందులో ఉత్తమోత్తముడైనటువంటి వాడే మరి అమల స్వరూపుడు. కాబట్టి అలాంటి అమల స్వరూపునకు అమల విచారణకు విచారణ కలిగినటువంటి వానికి మరి ఎరక అనేటువంటిది ఇది తనకు తానే వస్తుంది, తనకు తానే పోతుందని గురుముఖత విచారించినటువంటి వాడే మరి అమల విచారకుడు. కాబట్టి అమల విచార తనకు తానే అరుదెంచెనౌరా పుట్టుట గిట్టుటలనే నట్టేట నిలుచుండి బట్ట బయలును పొడ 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 గట్టిగా నగుపడు అమల విచార తనకు తానే మరి ఎరుదెంచెనవురా అంటున్నాడు ఇక్కడ. కాబట్టి మరి ఈ విధముగా ఇక్కడ అది ఆ విమల విచారకుడైనటువంటి అతనికి మరి ఎలా కనబడుతుంది ఇది అంటే తనకు తానే అరుదెంచెనవురా, ఎట్టి మూలము ఆధారము లేకనే తనకు తానే అది వస్తుంది. మరి తనకు తానే వచ్చినటువంటిది మరి బ్రహ్మాండ ఈశ్వరాండ పిండాండములనంతా ఏర్పరచుకొని విరాట్ హిరణ్య గర్భ అవ్యాకృత పరమాత్మలుగా తానే అది వ్యవహారం చేస్తుంది కదా. మరి ఇక్కడ పుట్టి గిట్టులనే నట్టేట నిలుచుండి అనేటువంటిది ఈ పుట్టు గిట్టుటలనేటువంటి నట్టేట నిలుచుండి పుట్టు సావులనే క్రమము కలిగి ఉండి ఇది ఎలా ఉంది మరి ఇక్కడ అంటే మరి అది పుట్టు విధానము దాన్ని ఎట్లా ఉందంటే తనకు తానే వచ్చి అది అదేవిధంగా ఎరుక యొక్క పుట్టు విధానము ఎలా ఉంది అంటే తనకు తానే వచ్చి మరి అక్కడ విరాట్ హిరణ్యగర్భ అవ్యాకృత పరమాత్మలుగా ఆ యొక్క బ్రహ్మాండం యందు వ్యవహారము చేసి మరి ఇక పిండాండం యందు జాగ్రత్త స్వప్న సుసుప్తి ఈ యొక్క అవస్థలు అనేటువంటి ప్రత్యేగాత్మ అనేటువంటి అవస్థలలో చిక్కి చివరకు పరిపూర్ణ బోధచే బట్టాబయలును పొడ గట్టి నగను పడదు. అది గట్టిగా ఒకవేళ చూసినట్లయితే అది కనబడకుండా పోతుంది బట్టబయలును. కాబట్టి ఆ విధముగా ఇక్కడ మనకు ఆ పరిపూర్ణ బోధచే తన మూలమును స్థానమును విచారించి అది గట్టిగా దృఢపరుచుకున్నట్లయితే తానే లేనని దృఢపరుచుకొని తానే లేకపోతుంది అనేటువంటి ఒక భావాన్ని మనకు ఇక్కడ ఈ కందార్థము ద్వారా తెలియజేస్తున్నాడు భాగవత కృష్ణ దేశికేంద్ర ప్రభువర్యులు అని తెలియజేస్తూ ఇంతటితో ఈ కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.